హాయ్ అండి, welcome to Thankyousirichannel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మళ్ళీ బస్సులో కనిపిస్తుంది, ఎక్కడికి వెళ్ళిపోతుంది అనుకుంటున్నారా? నేనైతే ఊరు వెళ్తున్నాను అనమాట. ఎక్కడికంటే అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. మాకు స్కూల్లో హాలిడేస్ ఇచ్చారు, కరెక్ట్గా టెన్ డేస్ ఇచ్చారనమాట హాలిడేస్. మొన్న సాటర్డే, లాస్ట్ సాటర్డే అనమాట, స్కూల్లో క్రిస్మస్ సెలబ్రేషన్స్ జరిగి ఇంకా సండే నుంచి అయితే హాలిడేస్ ఇచ్చారు. ఎప్పటి వరకు అంటే జనవరి ఫస్ట్ వరకు హాలిడేసే. మళ్ళీ జనవరి సెకండ్ని రీఓపెన్ అనమాట స్కూల్. సో ఎన్ని డేస్ హాలిడే హాలిడేస్ ఉన్నాయి కదా, అందుకని ఏం చేశానంటే సండే చర్చికి వెళ్ళిపోయి ఇంకా మిగిలిన పనులన్నీ చక్కబెట్టేసుకున్నాను. మండే ట్యూస్డే ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. మొత్తం దులుపుళ్ళు కడుగుళ్ళు మొత్తం అన్ని టూ డేస్లో అవగొట్టేసుకుని తర్వాత అక్క వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరాను అనమాట. ఈ త్రీ డేస్ నేను vlogs ఎందుకు పెట్టలేదంటే ఆల్రెడీ ఎడిట్ అదే వీడియో క్యాప్చర్ చేసి ఎడిట్ చేసి ఉన్నాయన్నమాట. అందుకని మీకు రోజుకొక్కొక్కటి స్కూల్లో జరిగిన క్రిస్మస్ సెలబ్రేషన్స్, తర్వాత అక్కడ మాకు గిఫ్ట్స్ అది ఇచ్చుకున్నాం కదా, ఆ వ్లాగ్లో అయితే పోస్ట్ చేశాను కదా, అందుకని ఇంకా ఆ వ్లాగ్లో అయితే తీయలేదనమాట. సో నిన్న నేను అయితే బయలుదేరాను అనమాట అక్క వాళ్ళ ఇంటికి. సో అప్పుడు vlog అయితే తీసాను. అది ఎడిట్ చేయడానికి నాకు టైం పట్టింది. ఆ ఎడిటింగ్ అయిన తర్వాత ఈరోజు అయితే పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇది మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి మధ్యలో ఒక రేవు దాటాలన్నమాట. యాక్చువల్గా ఇలా కూడా రావచ్చు, ఇలా కాదంటే వేరే దారిలో కూడా రావచ్చు అనమాట. అయితే ఈ వే అయితే నాకు చాలా బాగుంటుంది, సరదాగా అనిపిస్తుంది అనమాట రేవు దాటడం అదిని. అంటే ఇప్పుడు నార్మల్గా బస్సుల్లోనూ ఆటల్లోనూ వెళ్తూ ఉంటాం కదా, ఇలాగ పంటి మీద వెళ్తే బాగుంటుంది కదా అని ఎప్పుడైనా అక్క వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు ఇలాగే ప్రిఫర్ చేస్తాను అనమాట. నాకంటే అక్కి ఇంకా బాగా ఎంజాయ్ చేస్తుంది ఇలాగ పంటి మీద వెళ్ళడం అదే అని చెప్పి. ఇంకా అందుకని ఇంక ఇలా అయితే వచ్చామన్నమాట. ఫస్ట్ ఓడల రేవు అయితే రావాలి. ఇది ఓడల రేవు అనమాట. ఓడల రేవు దగ్గర నుంచి రేవు దాటితే అటువైపుకి మా అక్క వాళ్ళ ఊరు వస్తుంది అనమాట. అందుకని ఇటువైపు నుంచి వెళ్తున్నాము. అయితే ఇక్కడికి వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ అయినా వెయిట్ చేసాము, ఎందుకంటే అటువైపు వెళ్ళిన అది ఉంటుంది కదా పంటి, అదైతే ఇటువైపుకి రావడానికి చాలాసేపు పట్టింది అనమాట. యాక్చువల్గా ఒకటి ఉంటాయి ఆపోజిట్ సైడ్లో, ఒకటి ఇక్కడి నుంచి బయలుదేరితే ఇంకొకటి అటువైపు నుంచి వస్తుంది అనమాట. అలా ఎప్పుడు రెండు ఉంటాయి. అలాంటిది ఈరోజు ఒకటే ఉందనమాట, ఒకటే వెళ్తుంది ఇటువైపు నుంచి వెళ్ళేది, మళ్ళీ అక్కడికి వెళ్ళాలని దింపేసి మళ్ళీ అటువైపు నుంచి తిరిగి రావడం ఒకటే అనమాట. మార్నింగ్ అయితే రెండు ఉన్నాయంట, కానీ మరి ఈవినింగ్ ఈవినింగ్ వచ్చేసరికి ఒకటే పెట్టారండి. మరి ఎందుకో మరి అది ఏమైనా రిపేర్ ఏమైనా ఉందేమో మనకు తెలీదు. సో అందుకని ఒక హాఫ్ అన్ అవర్ వరకు వెయిట్ చేస్తేనే కానీ రాలేదు. ఈలోపు మా బావగారు అయితే అక్కడ వెయిట్ చేస్తున్నారనమాట. అసలు అక్క వస్తానంది, అయితే బావగారు అలాగే బయట ఉన్నారు, బావగారిని పంపిస్తాను, నువ్వు రా రేవు దగ్గరికి వచ్చిన తర్వాత ఒకసారి ఫోన్ చేయని చెప్పింది అనమాట. సరే అని రేవు దగ్గరికి వచ్చిన తర్వాత ఫోన్ చేస్తే ఇంకా టైం పట్టేలా ఉందని చేస్తే సరేలే అయితే బావగారు వస్తారులే అని చెప్పేసి అంది. ఆల్రెడీ వచ్చారంట అటువైపు అయితే బావగారు అయితే వెయిట్ చేస్తున్నారు. మేమైతే ఇప్పుడు ఇది ఎక్కాం కదా, ఇది ఎక్కిన తర్వాత ఇంకా అటువైపు వెళ్తే బావగారు తీసుకెళ్తారనమాట. అయితే మాతో పాటు ఇంకా చాలామంది వెహికల్స్ ఉంటాయి కదా, ఆ వెహికల్స్ కూడా ఎక్కారు. నాకు ఎక్కినప్పుడు బాగానే అనిపించింది, కానీ మధ్యలోకి వెళ్ళాక బాబోయ్ మునిగిపోతే పరిస్థితి ఏంటి అని చాలా భయం వేసింది. అంటే సేఫ్టీ జాకెట్లు ఉంటాయి కదా, అవి కూడా లేవు. మీరు అసలు చూస్తే ఎవరూ వేసుకోలేదు. తర్వాత ఆ వాడలో వాడు కదా అదే ఆ పంటలో కూడా లేవన్నమాట. ఆ చిన్న పడవలో కూడా ఏమీ లేవు, ఆ సేఫ్టీ జాకెట్లు కానీ ఏమీ లేవు. కానీ మరి ఎలా తీసుకెళ్ళిపోతున్నారో నాకు మధ్యలోకి వెళ్ళాక ఐడియా వచ్చింది, సేఫ్టీ జాకెట్లు కానీ ఏమీ లేవు, ఒకవేళ ఏమన్నా పొరపాటున ఏమన్నా జరిగితే ఏంటి పరిస్థితి అని. ఇంకంతే అయిపోతాం అంతే, అంతకు మించి ఇంకేమీ లేదు. ఇంకా తర్వాత లైఫ్ అంటే ఏమి ఉండదు. అలా భయం వేసింది ఎందుకు అనిపించింది అనమాట మధ్యలోకి వెళ్ళాక. ఇంక ఇలా ఈయనైతే మొత్తం మమ్మల్ని అందరినీ ఎక్కించేసి బైకులను కూడా ఎక్కించేసి ఇంక పడవ అయితే స్టార్ట్ చేశారు. అక్క అయితే జనవరి ఫస్ట్ వరకు ఉండు, జనవరి ఫస్ట్ ఈవినింగ్ వెళ్దు కానిలే అని అంటుంది. బాబా అన్ని రోజులైతే కష్టము, వచ్చిన తర్వాత ఒక టూ డేస్ ఉండి వెళ్ళిపోతానని చెప్పేసి అన్నాను. ముందురా తర్వాత చూద్దాం అని చెప్పేసి అన్నారనమాట. అన్ని రోజులంటే కష్టం కానీ వెళ్ళిపోతాను ఒక టూ డేస్ ఉండి అని చెప్పేసి అన్నాను. మెయిన్ ఇంకొక విషయం ఏంటంటే అక్క వాళ్ళు ఇల్లు అయితే కట్టుకుంటున్నారనమాట. మీకు అక్క వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు ఒక ఇల్లు అయితే పెట్టాను కదా అక్క అలా సార్ అని చెప్పేసి చూపించాను. అదైతే ఇప్పుడు లేదు, మొత్తం తీసేశారు. తీసేసి ఒక బిల్డింగ్ అయితే కడుతున్నారనమాట. హౌస్ అయితే కడుతున్నారు. అది కన్స్ట్రక్షన్లో ఉందనమాట. మధ్యలో ఇంకా స్లాబ్ అదంతా వేయాలి, అది కూడా క్యాప్చర్ చేస్తాను. ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళేసరికి అలాగే చీకటి పడుతుంది కాబట్టి అది చూపించలేను, కానీ నెక్స్ట్ అయితే vlog పోస్ట్ చేస్తాను. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే వేరే హౌస్లో ఉంటున్నారనమాట. అదే స్ట్రీట్లో, అంటే మా అక్క వాళ్ళు పాత ఇల్లు ఉంది కదా, ఇప్పుడు కొత్త కడుతున్నారు. ఆ పక్క స్ట్రీట్లోనే ఇంకొక హౌస్ బిల్డ్ చేసుకుని వాళ్ళు హైదరాబాద్లో ఉంటారంట. సో వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉంటున్నారనమాట. ముందు సైడ్ టూ రూమ్స్ ఖాళీగా ఉంటే ఆ రూమ్స్లో అయితే ఉంటున్నారు. ఇప్పుడు మేము కూడా అక్కడే స్టే చేయాలి. అయితే వీళ్ళు కట్టుకున్న కన్స్ట్రక్షన్ బిల్డింగ్ యొక్క vlog అంతా కూడా నేను రేపు పోస్ట్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో. ఇంక ఇలా అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. ఇది వరకు వేరే చోట అయితే ఈ నావని ఆపేవారు, కానీ ఇప్పుడు ఏంటంటే వేరే చోటకి తీసుకెళ్తున్నారు. మరి అక్కడ ఏమన్నా లోతు అది ఎక్కువ ఉందో, దింపడానికి ఏమైనా వీలు లేదేమో తెలియదు, కానీ ఇప్పుడు ఎలాగా ఆపోజిట్లో తీసుకెళ్ళి దింపుతున్నారనమాట.
ఆగట్లేదు ఇది.
ఆవేశ వంగు.
నావ దిగిన వెంటనే బావగారు కనిపించారనమాట. అయితే అక్కేమో పెద్దనాన్న పెద్దనాన్న అని అరుస్తూ ఉంది. ఇంకా అది దిగిన తర్వాత ఇంకా బండి అయితే ఎక్కొచ్చాము. ఇక్కడ తెలుసా, నేను నావతనికి డబ్బులు ఇవ్వలేదు. ఏమైందంటే వాళ్ళు స్టార్టింగ్లో అటువైపు ఉన్నప్పుడు అటువైపు ఒడ్డున ఉన్నప్పుడు తీసుకోలేదన్నమాట డబ్బులు. సరే ఇటువైపు వెళ్ళాక తీసుకుంటారులే అని అనుకున్నాను. నా దగ్గర కదా, ఎవరి దగ్గర తీసుకోలేదు. సో దిగినప్పుడు తీసుకుంటారులే అని అనుకున్నాను. మేము మామూలుగా దిగిపోయాము. దిగిపోయిన తర్వాత ఇంకా వీళ్ళేమో పెద్దనాన్న పెద్దనాన్న అంటే పరిగెట్టేశారనమాట. ఎక్కడ పడిపోతారా అని భయమేసి వాళ్ళ వెనకాల నేను వెళ్ళిపోయాను. ఇంకా బావగారితో ఇంకా మాట్లాడి ఇంకా బండి ఎక్కేసి వచ్చేసాను అనమాట. ఇంకెవరు నన్ను అడగలేదు, నేను ఇంకా డబ్బులు ఎవరికి ఇవ్వలే. నేను బండి ఎక్కేసాక మధ్యలోకి వచ్చాక గుర్తొచ్చింది అనమాట, అయ్యో ఇదేంటి ఎవరికి నేను డబ్బులు ఇవ్వలేదు, ఎవరు నన్ను అడగలేదేంటి అని అనుకున్నాను. అయితే బావగారికి చెప్పాను అనమాట, ఏం బావగారండి ఇలాగే ఇవ్వలేదు నేను వచ్చేసాను అని చెప్పేసి అంటే, నాకు తెలిసిన అతనే అను, నేను ఫోన్ చేస్తాను ఫోన్పే చేసేది కానిలే, ఫార్టీ రూపీస్ ట్వంటీ రూపీస్ ఉంటుంది అంతే, పిల్లలకి తీసుకోరు నీకే తీసుకుంటారు అని అన్నారనమాట. ఇంక సరేలేని ఇంక అక్కడి నుంచి అయితే వచ్చేసాము. వచ్చేసిన తర్వాత నేను హౌస్ అని చెప్పాను కదా, అక్కలు కన్స్ట్రక్షన్ చేయించుకుంటున్నాను అని చెప్పాను కదా, మీకు మీకు చీకట్లో సరిగ్గా కనిపించట్లేదు. నేను రేపటి vlogలో అయితే ఫుల్గా చూపిస్తాను ఎన్ని రూమ్స్ ఉన్నాయి ఏంటి అని. అంటే మేము వెళ్ళేసరికి నైట్ అయిపోయింది అనమాట. ఇంకా అందుకని ఇంకా పెద్దగా vlog అయితే తెలియదు, కనిపించలేదు కూడా. ఇంకా మా అక్క అయితే ఇంకా అక్కినైతే ఎత్తుకుంది. అయితే తెలిసిన వాళ్ళు ఇక్కడ ఉంటే మాట్లాడడానికి మామూలుగా వెళ్తున్నాం అనమాట. అయితే ఇంకా అలా నడుచుకుంటూ అక్కి అయితే ముందు నడుచు నడుస్తుంది. అక్కడ కాసేపు కూర్చున్నాం, అక్కడ కాసేపు కూర్చుని మాట్లాడుకుంటూ ఉన్నాం అనమాట. మాట్లాడిన తర్వాత ఇంకైతే నడైతే ఇంటికి వెళ్దామని చెప్పేసి ఇంకా అయితే మెల్లగా నడుచుకుంటూ వెళ్తున్నాము. పిల్లలు అయితే ముందు పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయారనమాట. అక్కి కూడా నడుచుకుంటూ వెళ్ళిపోయింది. కొంచెం దూరం నడిచేసరికి వాళ్ళు పెద్దనాన్న వచ్చారనమాట బండి మీద. అంతే ఇంక బండి ఎక్కేసి ఇంక వెళ్ళిపోయింది ముందు. అయితే ఇల్లు కన్స్ట్రక్షన్ అయ్యే వరకు వేరే ఇంటి దగ్గర ఉండాలని చెప్పాను కదా, ఆ ఇంటికి అయితే వచ్చామన్నమాట.
అక్కి భోజనాన్ని పిలిచావా తాతగారిని?
వచ్చిందా? మరి మరి పాస్వర్డ్ కావాలి కదరా.
పిలవా? మరి కూర కూర తెచ్చాను నేను
ఇస్తాను, వస్తున్నానండి.
ఎందుకు చెప్పా మరి?
ఫోటో ఎక్కడ ఉంటుంటారా లేదా దగ్గర లాగుతుంది, ఎక్కడ నా కళ్ళు ఉంటాయి, అదైతే లేట్గా లాగుతుంది.
ఇష్టమైన ఇట్టే పంట నీకు తెలీదా? ఇట్టేపు ఇట్టేపే పిచ్చిదానా, ఇట్టేపే.
అన్ని లైట్లు అన్ని స్విచ్లు వేసాడు, ఒక్క స్విచ్ వేయలేకపోయాడు.
రెండు గదులే పెడతాను, అన్నం పెడతా.
అన్నం
వంట గది.
చికెన్ అయితే ఇంతవరకు మా గది ఎవరు చూడలేదు. కలర్లు బాగున్నాయి కదా, కలర్లు బాగున్నాయి కదా.
నాకు మా అక్క శారీ తీసిందా.
బ్లౌజ్ పీసులు, బ్లౌజ్ పీసులు కదా అవి.
బ్లౌజ్
సారీ, ఇది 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 నాకంట, ఇదేమో అక్క కంట. రెండు బ్లౌజులు. ఏం చీరలు ఇవి?
జిమ్మిచ్చు.
ఇవేనా జిమ్మిచ్చు చారీలు?
జిమ్మిచ్చు అంటే క్వాలిటీ వేరు ఇవి.
ఇవి కాదు జిమ్మిచ్చు సారీలు అంటే అసలు చూపిస్తాను నాకు. బాగున్నాయి,
ఒకసారి మనం కలరు మన బ్లౌజులు సెలెక్ట్ చేసుకుని వదిలేసాను చూడు, ఆ శారీలు.
పింక్లో ఉంది. అవును, మరి ఆరు యాభై ఎంత చెప్పాడు కదా, నాకు అసలు అంత ఎక్కలేదు. ఒకవేళ మనకి ఇది వద్దనుకుంటే బ్లౌజ్ పీసులు మార్చేసుకోవచ్చు కదా, వేరే ఏమన్నా వేయడానికి.
వేరే ఏమన్నా ఉంటే
పడిపోతావమ్మా. దీనికి ఏమైనా లేసేసుకుందామా?
లేసు తెచ్చిందేమో అడుగుదాం పోనీ. నేను
మనం వెళ్తామేమో, వెళ్ళమా బయటికి ఏమీని. మరి దానికి అయితే ఇస్తానన్నాను కదా క్లాతులు,
అడుగుదాం
అప్పుడు వెళ్ళినప్పుడు తీసుకుంటే సరిపోద్ది. మా కోసం ఏం చేసింది? చికెన్, చికెన్ చేసింది. వేడి వేడి రైస్, గుడ్లు చేస్తుంది, గుడ్లు. ఓకే, ఉంగరం బాగుంది కదా.
మేడం గారు ఇప్పేస్తుంది పక్కన
నాకు ఈ ఉంగరం చాలా ఇష్టం. ఇది భలే ఉందక్క.
బటర్ఫ్లై దొబ్బేయను.
దుబ్బేసావా ఎక్కడ? అమ్మ నాదమ్మా.
బాబాయ్ మెలుగుతి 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 మెలుగుతి.
అక్కి నాదక్కి, అది నువ్వేం పెట్టుకోవట్లే కదా, నాకు ఇచ్చే.
సరిపోతుంది.
స్పైడర్ మ్యాన్ ఇలా చూపించు కెమెరాకి, ఇలా చూపించు.
హాయ్ సూపర్,
వేలు అలా అనకూడదు, ఇలా ఇలా పెట్టి చూపించు.
అది సూపర్ సూపర్ బాగుంది కదా అఖిల.
బాగుంది. ఏమి పెట్టుకుంటుంది, అయ్యి ఎలుగు పెట్టుకుంటుంది.
మళ్ళీ తీస్తున్నావు ఎందుకు?
ఇందాక అవన్నీ కొన్నాం కదా.
చూసారు కదా అక్కి హడావిడైతే మామూలుగా లేదనమాట. ఆ అక్క అయితే చిన్న ఉంగరం అయితే అక్కి తీసుకుంది, అది నేను పెట్టుకున్నానని అది నాది, నాకు ఇచ్చే నాకు ఇచ్చే అందనమాట. తర్వాత వాళ్ళ పెద్దనాన్న వస్తే ఇంకా వాళ్ళ పెద్దనాన్న ఒళ్ళో కూర్చుని ఇంకా కబుర్లు మామూలుగా చెప్పలేదు. ఇంకా ఫోన్ తీసుకుని కాసేపు ఆడుకుంటూ ఇంకా పెద్దనాన్న ఇంకా వదలలేదనమాట. కాసేపు అలా బయటికి తీసుకుని వెళ్ళి వచ్చారు. తర్వాత ఏ చిన్న చిన్న స్నాక్స్ కూడా తీసుకొచ్చారనమాట తన కోసం, అక్కి కోసం. తర్వాత ఇంకా భోజనాలు అయితే చేసేసి ఇంకా రెస్ట్ అయితే తీసుకున్నాము. ఇదండి ఈరోజు vlog అయితే. రేపటి vlogలో అక్క వాళ్ళ హౌస్ అయితే చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరైనా కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే నా ఛానల్ చూడండి, నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.